ప్రముఖ choreographer jani master పై కేసు నమోదు చేశారు రాయదుర్గం పోలీసులు. తనను లైంగికంగా వేధిస్తున్నారంటూ పోలీసులకు జూనియర్ డాన్సర్ ఫిర్యాదు చేయడంతో కేసు నమోదు చేశారు. పలు సెక్షన్ల కింద రాయదుర్గం పోలీసులు కేసు నమోదు చేశారు. రాయదుర్గం పోలీస్ స్టేషన్లో సెక్షన్ 376 రేప్ కేసుతో పాటు క్రిమినల్ బెదిరింపు 506, గాయపరచడం 323 క్లాస్ 2 కింద కేసులు నమోదయ్యాయి. ఈ కేసుని నార్సింగ్ పోలీస్ స్టేషన్కు బదిలీ చేస్తూ నిర్ణయం తీసుకున్నారు పోలీసులు. ఈ కేసులో ఇప్పుడు జానీ మాస్టర్ను అరెస్ట్ చేస్తారా లేదా అనే దానిపైనే ఆసక్తి నెలకొంది. పలు హిట్ సినిమాలకు కొరియోగ్రఫీ చేసిన జానీ మాస్టర్ ఇప్పుడు స్టార్ హీరోలతో కలిసి వర్క్ చేస్తున్నారు. అయితే ఈ కేసు వెనుక ఏమైనా రాజకీయ కారణాలు ఉన్నాయా అనే దానిపై ఓ రేంజ్లో డిస్కషన్ జరుగుతోంది. జానీ మాస్టర్ గత కొంతకాలంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్కు మద్దతుగా నిలుస్తున్నారు, మాట్లాడుతున్నారు. ఈ మేరకు ఆయన వీడియోలు కూడా విడుదల చేస్తున్నారు. చేసే విమర్శలు కూడా ఘాటుగానే చేస్తున్నారు జానీ మాస్టర్. దీంతో వైసీపీ జానీ మాస్టర్ను టార్గెట్ చేసి ఉండవచ్చు అనేటువంటిది చాలా మంది అభిప్రాయం. ఆయన మాటల తీవ్రత ఎక్కువగా ఉండటంతోనే పరిస్థితి ఇక్కడ వరకు వచ్చి ఉండవచ్చనే కామెంట్స్ వస్తున్నాయి. ఇక వైసీపీ సోషల్ మీడియాలో ఈ వార్త ఓ రేంజ్లో వైరల్ అవుతోంది. కర్మ ఎవరినీ వదిలిపెట్టదు అంటూ వైసీపీ ఫ్యాన్స్ జానీ మాస్టర్ను ట్రోల్స్ చేస్తున్నారు. జానీ మాస్టర్ను కంట్రోల్ చేయడానికి వైసీపీ గురి చూసి కొట్టింది అంటూ అనేక మంది నెటిజన్లు వ్యాఖ్యలు చేస్తున్నారు. ఏది ఎలా ఉన్నా కెరియర్ పీక్ స్టేజ్లో ఉన్నప్పుడు ఈ వ్యవహారం అత్యంత సెన్సేషనల్గా మారింది. ఈ కేసు విచారణలో ఏ విషయాలు వెలుగులోకి వస్తాయా అనేటువంటిది ఇప్పుడు టాలీవుడ్ నుంచి కామన్ పీపుల్ వరకు హాట్ టాపిక్.